హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా 31వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అతను చటుక్కున వెనక్కి మళ్ళీ 4 అడుగులు వేశాడు. ఏంటి నా రబ్బర్ బ్యాండ్ ఇవ్వకుండా అలా వెళ్ళిపోతున్నాడు అనుకుని అరవబోయాను. అతను ఇంకొకతన్ని లాక్కొచ్చి నా ముందు నిల్చోబెట్టి ఆ రెండో అతని చేతుల నుండి నా రబ్బర్ బ్యాండ్ లాక్కుని నా చేతిలో పెట్టాడు అని చెప్పింది గగన. అయితే లాగింది అతను కాదా పాపం? అందుకే అంటారు అంత తొందరగా ఒకరిని అంచనా వేయొద్దని అని తన జీవితంలో జరిగిన ఒక సంఘటనను తలుచుకున్నాడు విఖ్యాత్. నిజమే, ఎప్పుడూ కూడా అంత తొందరపడద్దని ఆ క్షణమే నాకు అర్థమైంది అంది గగన. ఆ తర్వాత ఏం చేశావు? సారీ చెప్పావా? అతనే నా విశ్వ అని అడిగాడు విఖ్యాత్. నువ్వు మధ్యలో ఇలా రాకుండా పూర్తిగా చెప్పేది వింటే ఎవరి విశ్వనో నీకే అర్థమవుతుంది అని అంది గగన. సరే తల్లి, ఇక డిస్టర్బ్ చేయనులే చెప్పు అని అన్నాడు విఖ్యాత్. నేను చేసిన తప్పును తెలుసుకునే లోపే నా స్నేహితులు నా చెయ్యి పట్టుకుని స్టేజ్ పైకి లాక్కెళ్లారు. మేము డ్యాన్స్ స్టార్ట్ చేయకముందే నా అవతారాన్ని చూసే అక్కడ అంతా అరుపులతో దద్దరిల్లిపోయింది. చెప్పానా చుట్టూ వితరపోసుకోమని, చూసావా ఎంత బాగున్నావో అంటూ అన్నారు నా ఇద్దరు స్నేహితురాళ్ళు. హరిగిరి నందిని నందిత వేదిని అంటూ పాట మొదలైంది. మేము డ్యాన్స్ చేయడం మొదలుపెట్టాము. అప్పటి వరకు అందరి అరుపులతో దద్దరిల్ల హాల్ ఒక్క క్షణం నిశ్శబ్దంగా మారిపోయింది. అందరి చూపు కేవలం నాపైనే ఉంది. అందరూ ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి నిజంగా ఒక దేవతను చూస్తున్నట్లుగా చూస్తూ నిలబడిపోయారు నన్ను. నా చూపు మాత్రం అతని కోసం వెతికింది. ఎందుకంటే నేను చేసింది తప్పు. అసలు ఆ పని ఎవరు చేశారో తెలుసుకోకుండా అంతమంది మధ్యలో అతన్ని పట్టుకొని కొట్టడం ఎంత పొరపాటు. అతను ఎంతలా చిన్నబుచ్చుకుని ఉంటాడు. అదే బాధించింది నన్ను. నాపై నాకు కోపం వచ్చింది నా తొందరపాటికి. అంతసేపు అతని కోసం వెతికిన నా కళ్ళు ఒక దగ్గర ఆగిపోయాయి. అంతకు మునుపు నిలిచిన స్థానంలో కాకుండా చాలా దూరంలో వెళ్ళి నిల్చుని నన్నే చూస్తూ ఉన్నాడు అతను కూడా. పాట అయిపోయేంత వరకు నా చూపు అతనిపై నిలిచిపోయింది. పాట అయిపోయిన మరుక్షణం హాల్ అంతా చప్పట్లతో అరుపులతో దద్దరిల్లిపోయింది. నేను మాత్రం అక్కడ ఒక్క క్షణం కూడా నిలబడలేకపోయాను. పరుగెత్తుకుంటూ అతను ఉన్న చోటికి వెళ్ళాను. అందరూ నన్నే చూస్తూ ఉన్నారు. విచిత్రం, అతడి కూడా నా ఎర్రటి చీర కలర్లోనే ఎర్ర చొక్కా వేసుకుని వచ్చాడు. కానీ నేను వెళ్ళేసరికి అక్కడ లేడు.
నా కళ్ళు అతని కోసం వెతికాయి. కాస్త దూరంలో బయటకు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నేను కొట్టినందుకు చాలా అవమానంగా అనిపించింది అనుకుంటా. అంతే కదా, చెట్టంత మగాడిని పట్టుకొని అంతమంది మధ్యలో ఒక ఆడపిల్ల కొడితే, అది కూడా అతని తప్పేమీ లేకుండా ఎంతలా బాధ కలిగి ఉంటుంది. అలా తలుచుకోగానే ఇంకొంచెం బాధ ఎక్కువైంది నాకు. త్వర త్వరగా అతన్ని చేరుకొని అతనికి ఎదురుగా నిలబడ్డాను. నా మొహం కూడా చూడడం లేదు అతను. పక్కకు చూపు తిప్పుకున్నాడు. ప్లీజ్ నాతో మాట్లాడండి అని అన్నాను నేను. కానీ అతని నుండి ఎలాంటి స్పందన లేదు. అతని పేరేంటో నాకు తెలియదు. మీ పేరేంటో అని నేను అనడంతోనే భాను అని అన్నాడు అతను. చూడండి భానుగారు, సారీ అని చెప్తే నేను చేసిన తప్పు మాసిపోదు. మీకు ఎంత బాధ కలిగి ఉంటుందో నేను ఊహించగలను. అంతే బాధ నాకు కూడా కలిగితే కానీ నా మనసు ప్రశాంతంగా ఉండదు. నేను మీకు ఏదైతే చేశానో మీరు కూడా నాకు అదే చేయండి అంటూ నా చెంపను చూపించాను అతనికి. అతను నవ్వుతూ, వాట్, నేను నిన్ను కొట్టాలా అని అన్నాడు. అంతే కదా, దెబ్బకు దెబ్బే కరెక్ట్ అని అన్నాను నేను. సరే అయితే తర్వాత మీరు నన్ను ఏమీ అనొద్దు, బాధపడొద్దు అని అన్నాడు అతను. నేనే కొట్టమని అంటున్నా కదా భానుగారు, నేనేమీ బాధపడను అని అన్నాను నేను. అతను చేతికున్న షర్ట్ని పైకి మలుపుతూ ఉన్నాడు. అతని చేయి చూస్తే చాలా దృఢంగా ఉంది. నా చెంపేమో చాలా సున్నితం. ఒక్క క్షణం భయం వేసింది నాకు. ఏంటి కొట్టమంటే నిజంగా కొట్టేలాగా ఉన్నాడు. ఆ చేయి చూడు ఎలా ఉందో, ఎంత గట్టిగా దెబ్బ తగులుతుందో అని భయం వేసి కళ్ళు మూసుకున్నాను. కొన్ని క్షణాల తర్వాత వెచ్చని ఊపిరి నా మేనిని తాకుతూ మెత్తని పెదవుల తడి నా బుగ్గను అంటుకుంది. మీసాలు ఏమో సుకుమారమైన నా చెంపపై కుచ్చుకున్నాయి. తెలియకుండానే నా పెదవులు విచ్చుకున్నాయి. కాలం స్తంభించిపోయినట్లుగా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు బిగుసుకుపోయి నిలుచుని మా వైపే చూస్తూ ఉన్నారు. నా స్నేహితులిద్దరూ అప్పటికే నా దగ్గరికి పరిగెత్తుకు వచ్చారు. అతను నా నుండి దూరం జరగడం, నా పెదవుల మామూలు స్థానంలోకి రావడం జరిగిపోయాయి. కళ్ళు తెరిచి చుట్టూ చూసిన నాకు చాలా బీడియంగా, తెలియని భావం ఏంటో అర్థం కాకుండా అనిపించింది. నా స్నేహితురాలు చెవి దగ్గరికి వచ్చి, అతను ఎవరో తెలియదు, ముద్దు పెట్టుకుంటుంటే నవ్వుతావేంటే, ఇప్పుడు నీకు రావాల్సింది కోపం అని అంది. అవును, అసలు ఎవరతను చెంపపై కొట్టమంటే ముద్దు పెట్టుకున్నాడు? నేనేమైనా ఇతనికి ముద్దు పెట్టుకోమని పర్మిషన్ ఇచ్చానా? నాకు కోపం రావాలి కదా, నేనెందుకు నవ్వాను అని అనుకుని లేని కోపాన్ని మొహంపై పులుముకొని, నేనేం చెప్పాను, నువ్వేం చేశావు? ఏదోలే పాపం, అందరి ముందు కొట్టాను, తను కూడా నన్ను కొట్టేస్తే ఆ బాధ తగ్గిపోతుంది అని అనుకున్నాను. కానీ ఇలా చేస్తావా నువ్వు, నీకు ఎంత ధైర్యం అని అన్నాను నేను.
నువ్వు చేసిన పనిని నన్ను చేయమన్నావు. ఇప్పుడు నేను నిన్ను ముద్దు పెట్టుకుంటే నీకు ఎలా అనిపించిందో, ఇందాక నువ్వు నన్ను నీ చేతితో కొట్టినప్పుడు కూడా నాకు అలాగే అనిపించింది. కాబట్టి చెల్లుకు చెల్లు అని అన్నాడు. బావురు కప్పలా నోరు తెరిచేశాను నేను. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.